Hi friends, welcome back to our channel Aruna all in one vlogs. ఈరోజు అయితే మిల్ మేకర్ ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగానైతే మిల్ మేకర్ని తీసుకొని వేడి వాటర్లో వేసి కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా స్టవ్ ఆన్ చేసి పాత్రను అయితే పెట్టుకొని అందులో ఆయిల్ని అయితే వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగాక కరివేపాకును కూడా వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం పసుపును కూడా వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ను కూడా ఇందులో వేసుకొని కొంచెం డీప్గా ఫ్రైని అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే meal maker egg curry taste చాలా బాగా వస్తుంది. మిల్ మేకర్ కర్రీని అయితే ఎవరు ఇష్టపడని వాళ్ళు ఉంటారో ఈ విధంగా చేసి ఒకసారి పెట్టండి, వాళ్ళు చాలా బాగా ఇష్టంగా తింటారు. మిల్ మేకర్ మంచిగా ఫ్రై అయితే అయిపోయింది. ఇందులోనే రుచికి సరిపడా కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని మరొకసారి కలబెట్టుకొని కొంచెం మూతనైతే పెట్టేసి మగ్గనిద్దాం. చూడండి, మిల్ మేకర్ చాలా బాగా ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా కొంచెం కారం, ధనియా పౌడర్ని అయితే వేసుకొని మరొకసారి కలబెట్టి ఒక గ్లాస్ వాటర్ని అయితే వేసుకొని అందులోనే మూడు గుడ్లనైతే కట్ చేసి వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ గుడ్లనైతే కొంచెం మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అప్పుడు మిల్ మేకర్ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. కర్రీని అయితే ఎవరు ఇష్టపడని వాళ్ళు ఉంటారో మిల్ మేకర్ని వాళ్ళు ఈ విధంగా చేస్తే చాలా బాగా తింటారు. లాస్ట్లో కొత్తిమీరను కూడా వేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.